హలో ఫ్రెండ్స్, volunteers గురించి ఈరోజు తాజా అప్డేట్ ఆంధ్రప్రభ, ఈనాడు పేపర్స్లలో రాజీనామా చేయని వాలంటీర్స్కు గౌరవ వేతనం 5,000 నుంచి 10,000 పెంచబోతున్నట్లు తాజా సమాచారం. విషయం ఏమిటంటే, వైసీపీ గవర్నమెంటు ఏర్పడిన తర్వాత ఏర్పాటు చేసినటువంటి దాదాపు 2,50,000 మంది వాలంటీర్స్లలో ఈ ఎలక్షన్ సందర్భంలో ప్రచారంలో వాడుకోవాలని ప్రయత్నించింది. అయితే ఎలక్షన్ కమిషన్ వారు గవర్నమెంట్ వ్యవస్థలో భాగంగా ఉన్నందువలన, భాగంగా ఉన్నప్పుడు ఏ రాజకీయ పార్టీ ప్రచారాలలో పాల్గొనకూడదు అని, వాలంటీర్సు పాల్గొన్నట్లయితే చట్టపరంగా చర్యలు తీసుకొని వారి మీద కేసులు పెట్టబడతాయని తీవ్రమైనటువంటి వార్నింగ్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో వైసీపీ వారు ఎత్తుకు పై ఎత్తు నేపథ్యంలో వాలంటీర్స్ను వ్యవస్థలో నుంచి, గవర్నమెంట్ వ్యవస్థలో నుంచి రాజీనామాలు చేపించి వారితో ప్రచారం చేయించుకోవాలనేటువంటి ఒక పన్నాగం పన్నారు. అయితే వీరిలో 1,08,000 మంది రాజీనామాలు చేసి పార్టీ ప్రచారంలో పాల్గొనగా, మిగిలిన వారు అలాగే గవర్నమెంటు వ్యవస్థలోనే ఉండిపోయారు. మేము ఈ ప్రచారాలకు దూరంగా ఉంటామని ససేమీరా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రాజీనామాలు చేయనటువంటి వాలంటీర్స్కు అన్నమాట ప్రకారము కంటిన్యూ చేస్తామని ఒక అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఎంత మటుకు అమలవుతుందో ఇంకా 2-3 రోజులు వేచి చూడాల్సి ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.